B10 న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా నల్లమల అడవులలో వెలసిన ఉల్లెడ ఉమామహేశ్వర స్వామి ఆలయానికి మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నియమనిష్టలతో ఉపవాసం ఉంటూ జాగారం చేయడానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు పెద్దకమ్ములూరు మల్లేశ్వరుడు, నందిపల్లె నాగరాజు మహాశివరాత్రి సందర్భంగా శివాలయమును అందంగా అలంకరించి వచ్చిన భక్తుల దర్శనార్థం ఏర్పాట్లు ఘనంగా నిర్వహించారు. అనంతరం పూజారి కాశీ విశ్వనాథరెడ్డి వచ్చిన భక్తులకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి తీర్థప్రసాదాలు అందజేశారు.
ఇది ఉల్లెడ మల్లేశ్వర స్వామి క్షేత్రము. ఉల్లెడ అంటే అది స్వామి, అక్కడ చూసుకోండి స్వామి, ఉల్లెడ అంటే. ఈ ఉల్లెడ ఎట్లా ఏర్పడిందంటే దేవతలు పెళ్లిళ్ళు చేసుకుంటారు. దేవతలు పెళ్లి చేసుకోవడం అంటే మనం మామూలుగా మన పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఉల్లెడ పడతామంటాం కదా, అదేవిధంగా దేవతల పెళ్లిళ్ళ కోసము ఇక్కడ కొండకు కొండకు మధ్యన ఉల్లెడ పట్టింది, నీడ పట్టింది అనమాట. కొండ కొండకు మధ్యన ఉల్లెడ పట్టింది. ఈ ఉల్లెడ పట్టడం వల్ల ఉల్లెడ క్షేత్రం అని పేరు వచ్చిందనమాట. ఈ గుహలో మనం పైన చూసిన గుహలో ఉల్లెడ మల్లేశ్వర స్వామి, ఉల్లెడ ఉమామహేశ్వర స్వామి, సర్వలక్ష్మీ నరసింహస్వామి వీళ్ళందరూ పెళ్లిళ్ళు చేసుకున్నారు. వీళ్ళు పెళ్లి చేసుకుంటా ఉంటే ముక్కోటి దేవతలు హాజరైనారనమాట. మనం ఏ విధంగా పెళ్లి చేసుకుంటే బంధువులను చుట్టాలను పిలుచుకొని ఊర్లో వాళ్ళని అందరినీ పిలుచుకొని పెళ్లి చేసుకుంటామో, దేవతలు వాళ్ళు సృష్టికర్తలు కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు అందరూ వచ్చినారనమాట. ద్వారపాలకులు అందరూ అనమాట. మునీశ్వర్లు, యోగీశ్వర్లు, ఋషీశ్వర్లు అందరూ వచ్చినారు. ఈ టెంపుల్స్లో మెయిన్గా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే రాత్రిపూట నిద్ర చేసిన వాళ్ళకి తాళ శబ్దాలు వినపడుతుంటాయి. తాళ శబ్దాలు, టప్పెటి శబ్దాలు, వాళ్ళు ఉన్నట్టుగా గుర్తుగా జ్యోతి లెక్క ఒక దీపంలాగా బయటకు వచ్చి వెలుతురు వస్తుందన్నమాట. వచ్చి గుహలో నుంచి సూక్ష్మ రూపంగా వాళ్ళు దర్శనం చేసుకోవడము పోతూ ఉంటారు.
ఈ టెంపుల్ ప్రసిద్ధి ఎప్పుడు చెందింది అనేది కొంచెం వివరం.
ముఖ్యంగా ఈ ఉల్లెడ క్షేత్రం ప్రసిద్ధి ఎప్పుడు చెందింది మనం పైన చూసాం కదా, ఆ పైన మొండి గోడలతో ఒక శివలింగం ఉన్నాడు. శివుని ప్రతిష్ఠ చేసినారు కదా. ఆ శివలింగము ఉన్నప్పుడు ఏమైందంటే ఒక ఆయన గురువు విభూతి నాయన అని చెప్పినాం కదా, ఆయన ఇక్కడ గొర్రెల కన్నా వచ్చి అన్నం వండుకోలేక ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు ఒక ఆడ మనిషి వచ్చి ఆయనకి అన్నం వండి పెడతాడు 15 రోజులు. అన్నం వండి పెట్టిన తర్వాత ఆయన వండి పెడతా ఉంటే మిగతా వాళ్ళకి డౌట్ వస్తుంది, ఏంది ఇంత రుచిగా అన్నం వండి పెడుతుంది ఈమె అనేసి డౌట్ వచ్చి అడుగుతారు, ఎవరు వండి పెడుతున్నారు నీకు అని అడిగితే ఆయన చెప్తాడనమాట, ఒక ఆడి మనిషి ఇట్లా వచ్చింది అనేసి చెప్తాడు. ఆడి మనిషిని చూడాలని చూస్తే ఆమె ఎవరో కాదు, పార్వతీమాత అనమాట. ఆ పార్వతీమాత అన్నం వండేటప్పుడు ఇతను ఏం చేస్తాడు, ఈ ఇతను 12 ఏళ్ళ వయసు అనమాట.